నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఆరుగురి మృతికి కారణమైన ఒక వ్యక్తికి రాజంపేట కోర్టు జైలు శిక్ష విధించింది. వివరాల్లోకి వెళితే, ఆరుగురి మృతికి కారణమైన తమిళనాడుకు చెందిన మహాదేవాకు రాజంపేట కోర్టు 4.5 సంవత్సరాల జైలు శిక్ష విధించింది. 2023 జూలై 22వ తేదీన మద్యం తాగి సిమెంట్ ట్యాంకర్ నడుపుతూ ఓబులవారిపల్లె మండలం చిన్న ఓరంపాడు సమీపంలో ఆర్టీసీ బస్సును ఢీకొట్టాడు. ఈ ఘటనలో ఆరుగురు మృతి చెందగా 29 మందికి తీవ్ర గాయాలయ్యాయి. విచారణ అనంతరం తాజాగా దీనిపైన రాజంపేట కోర్టు తీర్పునివ్వడం జరిగింది. అలాగే ఈ యొక్క తీర్పు విన్న చాలామంది మనం చూసుకుంటే ఆరుగురి ప్రాణాలకు 4.5 సంవత్సరాల జైలు శిక్ష విధిస్తారని చెప్పి నెటిజన్లు అయితే కామెంట్లు చేస్తూ ఉన్నారు. ఏది ఏమైనా సరే కానీ కోర్టు ఇచ్చిన తీర్పును ప్రతి ఒక్కరూ అయితే గౌరవించాల్సి ఉంటుంది. కోర్టు అన్ని సాక్ష్యాధారాలు పరిశీలించి అలాగే ఈ సంఘటన ఎలా జరిగింది, అలాగే ఈ యొక్క రోడ్డు ప్రమాదానికి గల కారణాలు పూర్తిగా పరిశీలించిన తర్వాత రాజంపేట కోర్టు తీర్పునిచ్చింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.